गाड़ी टांगे उधर पाड़े नहीं उधर गाड़ी टांगे।
जल्ला पे और सरक चार और सरक अगला।
काई करे वो छोकरी काई करे खड़ा दिखा रहा गया ना। गल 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 गल।
ఇది ఇప్పుడు కట్టినప్పటి నుంచి ఇంతవరకు దీన్ని మీకేం చూడలేదు నాకు తెలిసి. దాన్ని మీకు.
गाड़ी टांगे उधर पाड़े नहीं उधर गाड़ी टांगे।
जल्ला पे और सरक चार और सरक अगला।
काई करे वो छोकरी काई करे खड़ा दिखा रहा गया ना। गल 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 गल।
హలో సార్, ఇక్కడ మేము జిఆర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. ఒకళ్ళ ఇంట్లో వాళ్ళకి మొత్తం కుక్కెల దగ్గరకు దాకా వచ్చేసింది. ప్లీజ్ సార్ రండి మీరు. వాళ్ళకి ఒక ఇంట్లో హ్యాండిక్యాప్డ్ ఉన్నది, ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్. ప్లీజ్, మొత్తం మునిగిపోయింది సార్. వాళ్ళు మేము ప్రయత్నం చేసినాం కానీ రావట్లేదు సార్. ఇగో ఈ అన్న కూడా వెళ్ళింది సార్. ప్లీజ్ దయచేసి రండి సార్, కొద్దిగా రండి సార్ ప్లీజ్. చూడండి సార్, మొత్తం మొత్తం మునిగిపోయింది సార్ కాలనీ మొత్తం.
చెరువు, పెద్ద చెరువు, అది మొత్తం కొలాప్స్ అయ్యే పొజిషన్లో ఉందంట. కొద్దిగా వాటర్ బాగా వస్తుంది. కొండాపూర్ విలేజ్, రాజంపేటలో విలేజ్, the whole ఒక్కసారి చెప్పండి. Kondapur village is very big village in Rajampet. అది రెండు తాండాలు ఈ మొత్తం టోటల్ విలేజ్కి they trying to with back set కానీ but the flow is coming కట్టకి. ఒకసారి అది చూడండి. అది I'm also on the way to Yellareddy.
ఈ రోజు వరదల కారణంగా మరి హవేలీ ఘన్పూర్లో ఆగడం జరిగింది. మరి ఎల్లారెడ్డిపల్లి తాండా, నడిమి తాండా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మరి తిమ్మారెడ్డి తాండాలో కూడా, ఇక్కడ తిమ్మారెడ్డిపల్లిలో కూడా రెస్క్యూ ఎన్డీఆర్ఎఫ్ తో మాట్లాడి పంపించడం జరిగింది. మరి కళ్యాణి దగ్గర కూడా కట్ట తెగిపోయింది. మరి తన పక్కన బొగ్గు గుడిసెల దగ్గర కూడా మరి ఇక్కడ నుంచే మాట్లాడుతా ఉన్నాను. ఇక్కడ మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారితో కూడా, మరి డి గారితో కూడా, ఆర్డీఓ గారు కూడా అందరు కూడా ఎక్కడ నుంచి బాగా కాకుండా కంటిన్యూస్ గా అలర్ట్ గా జరుగుతా ఉన్నది. అన్ని అధికారులతో మాట్లాడుతా ఉన్నాను. మరి కొండాపూరు కట్ట కూడా, రాజంపేట మండలం కొండాపూర్ కట్ట కూడా చాలా వీక్ గా ఉన్నది. అందరు కూడా జాగ్రత్త ఉండాలి. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త.